ఇంకోటి.
పోరే అంటే
చూడు అక్క, నేను ఇప్పుడు
హాయ్ చెప్పండి ఇప్పుడు.
అండి, ఈ పిల్లని కొట్టాల తిట్టాలని కామెంట్ చేసేయండి.
ఆ can ఇచ్చిరా పో, ఆ can ఇచ్చిరా పో, ఆ can ఇచ్చిరా పో.
ఈ అమ్మ కొట్టాల తిట్టాలో కామెంట్ చేసేయండి. విజ్జుని పందిలా తిట్టాలి.
హాయ్ చెప్పు. పిలకలను చూసి వాడు రెండు పిలకలు చూడలా మీరు,
లేదు మే దొందు చూచానే ఆర్టిస్ట్.
రెండు పిలకలు చూడలా.
అసలు యాడ ఊరు పద్నా?
బాయ్ చెప్పు, బాయ్. ఆ బాయ్ చూడు, నీకే చెబుతున్నాడు. బాయ్. పొద్దున్నుంచి చూడలేదు కదా వాళ్ళని, నువ్వేందో చేస్తున్నావని చూస్తున్నాడు.
చి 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 ఆకు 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 చికెన్ చిత్తు చిత్తు ఆకుమా. I I ఓయ్ కిత్ కిత్ కితమా I I I I I Kittu I Kittu I Kita bye.
ఎటు చల్లు, ఈరోజు బరి లేదుగా.
బర్లేదు లేదు బర్లేదు కిట్టు.
ఆ చక్రాలు తిన్నారు తీసుకెళ్ళి. అదంట పైపులు వేసి నీళ్ళు నీళ్ళు ఉన్నాయంట. అయ్యో చిచ్చి మీ నాన్న ఈ తినవేంది మా, ఇది తీసుకో, ఇది తీసుకొస్తే ఏం తినలేవు, ఒక బజ్జీ కూడా తినలేవు. అర బజ్జీ అర గారి తిన్నా,
ఈ అబ్బాయి ఏంటండి మొక్కడు?
అర బజ్జీ అర గారి తిన్నాడు. మా అమ్మ చక్రాలు తింటుంది వచ్చి, ఆకలి అయిందంట ఈ ఏడు పడేసి.
పండగ చేసేయండి కొన్ని పొగులేం చేయదు కదా పొలం నుంచి వస్తే.
నువ్వు
నేను చూస్తున్నాను.
ఇగో ఇగోలే,
బజ్జీ ఇవే తింటాను కానీ
ఇంగో తిను, ఇగో తిను.
ఏమండి, పొలం పోయి వచ్చి తింటున్నామండి, చేస్తాం లేదు.
ఇంకా బజ్జీ ఈ అంటే అలసంద బాగుండాలంటమా అసలు చండాలంగా ఉన్న వాంతి వచ్చింది అందుకే తినలా.
బాగుంది టేస్ట్. అది బాగుంటే అయితే అవసరం లేదు.
చెక్కగా
నాకు ఇష్టం లేదు, నువ్వు తిను. ఇది తినుమా,
చీకా ఎందుకు తినలేదు అది?
సద్దాసన వస్తుంది ఏమో.
చట్నీలు బాగాలేవు, చట్నీలు చట్నీలు బాగాలేవేమో అంటున్నా.
అదిగో చట్నీ అమ్మ, అదిగో చట్నీ బాగానే ఉన్నాయి.
చట్నీ
పంతొమ్మిది మంది రెండు వేల మంది అట్ట చూస్తున్నారు నా వీడియోలు.
అలసంద వాళ్ళు అంటే ఫస్ట్ బాగుండాలనుకున్నాను నేను. చట్నీ మామూలుగా లేదు, కారం ఘాటుగా ఉంది.
అమ్మమ్మ తింటుందిగా
అమ్మమ్మ తింటున్నా కానీ టేస్ట్గా ఉంది.
ఏమైంది?
గారె సగం తిని వెళ్ళాడు,
కారం చట్నీలో బాగుంది, చట్నీ బాగుంది.
మంటగా ఉంది.
మంచిగా ఉంది.
ఇది ఎక్కడ తెచ్చాడంటే మనం మనం గ్యాస్ ఆఫీస్కి వెళ్తే తిన్నాం చూడు, అదంతా
మరి అది ఆ షాప్ పేరు నేను మర్చిపోయాను కానీ అక్కడైతే మాత్రం అసలు ఏసే వేస్తుంటే అయిపోతాయండి. మనం మేము గ్యాస్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు చూసాం కదా, వేడి వేడి ఫస్ట్ టైం తిన్నాను ఆ రోజు. ఆయన బాగుంది.
ఎప్పుడు పాటు తెచ్చారు?
చీరాలు హ్యాట్ పాలు
తీసుకో,
నాకొద్దు. ఇంక అలసండి బాగుండాలంటే తిను,
బాగుండదమ్మా,
బాగున్నాయి.
సూపర్.
నువ్వు తిను, ఇంకా తింటావు తింటావు.
చట్నీ
నేను బజ్జీ తింటాను.
ఏం చేస్తున్నావు?
దొండకాయ కూర
దొండకాయ కూర తిని ఎన్ని రోజులు అవుతుందో.
అందులో
ఏది స్వీటు? స్వీట్ ఇస్తారమ్మంటే చిన్నగా అబ్బాయిలు వస్తాడు. నిన్న ఫంక్షన్కి వెళ్ళాడు నాన్న, మెచ్యూర్ ఫంక్షన్కి.
మిర్చి కొంచెం అగో సిల్లి ప్యాకెట్ కింద పడేసింది.
ఇక అక్కడైతే ఈ డబ్బా ఇచ్చారు గిఫ్ట్గా.
స్వీటు, శనగలు,
అబ్బా అట్టుకేళ్ళు కంపు కొట్టింది ఇప్పుడు ఇది ఈ స్వీటు.
కాజా
కడుగుదాం రేపు పడేసి. ముగ్గు ముగ్గు
చేద్దాం.
మా అబ్బాయి నిద్రపుచ్చ గోల గోల చేస్తున్నాడు అసలు. ఉపవాసం తినాలనిపిస్తుంది. దొండకాయ కూర అసలు నాకు ఇష్టం ఉంది కదా, రోజు నైటే వేసేది.
ఈ లైట్ పోయిన రోజులు అవుతుంది, ఇప్పుడు కేసారు.
దీన్ని కొనమన్నారు.
మీలో ఎంతమంది ఇలా రే నైటే కల్లాపు జల్లు ముగ్గేసుకుంటున్నారు కామెంట్ చేయండి. ఎవరో పేరు ఐడి మర్చిపోయాను కానీ మీ ఛానల్ చెప్పండి, మా ఛానల్ పేరు అని చెప్పారు. మా కొత్తగా ఛానల్ పెట్టారంట.
ఇంకేం పేరు?
అదే ఏదో తెలుగు అమ్మాయో ఆన్ మీ ఏదో సంథింగ్.
సంథింగ్ అది గుర్తు పెట్టుకోవాలి.
అంటే నేను చెప్తే చూసే అంత రేంజ్కి వెళ్ళలేదు నా ఛానల్ ఇంకా. అంటే ప్రమోట్ చేయమన్నారు.
అయినా చేయండి, మీ తప్పు లేకుండా.
ఛానల్ పేరు ఏదో ఉంది.
మళ్ళీ ఒకసారి చెప్పమనండి, ఇంకోసారి చెప్పండి అని చెప్ప.
రేపు శుక్రవారం అని శుక్రవారం ముగ్గేస్తుంది. ఇది సింపుల్గా ఉందండి, ఏమన్నా అర్థం.
బరిగొడ్లు దొక్కటమని నేను
అందుకే ఈ బుద్ధి కావట్లే అసలు.
వాళ్ళు వినకుండా గంటలు ఇప్పుడు అయ్యా నేను ఏమంటలేదు, చూపించుకో పాలు నీ దగ్గర ఉండండి ఉండటానికి ఏం చేయాలి మేము అంటున్నారు. అబ్బే తప్పు నేను అరవై చెప్పా.
అదైతే మళ్ళీ కొంచెం బాలా
ఇక్కడే
మొన్న వేసుకున్నా కదా గాజులు, అవి తీయొచ్చు లేదు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని. ఎందుకంటే మా అబ్బాయికి గుచ్చుకుంటున్నాయి. మా అడుగు మా ఎవరినన్నా ఇది తీయొచ్చలేదో.
మీ మీ పిన్నిని అడుగు ఎవరు? మీ అమ్మ ఈరోజు ఏందో చేస్తుందో అంతేనా?
ఇంకెందుకు అక్కడ
బాగుంటుంది. శుక్రవారం రోజు అన్న ఇంటికి వేసుకోకపోతే ఎట్లా?
కూర మాడిద్దాం, సిమ్లో పెట్టొచ్చావా?
సిమ్లోనే పెట్టచ్చు.
మాడిద్దాం, సిమ్లో పెట్టొచ్చావా? లేకపోతే మాడేది కదా.
దొండకాయ ఊరిని మగ్గిద్ది అయితే.
కొంచెం వచ్చింది బాగా.
సరిపోయిందా?
దొండకాయ ముగ్గురు
నాలుగు సుక్కలే వచ్చింది బోర్డు. మళ్ళీ తర్వాత కూడా రెండోది వచ్చింది, కానీ ట్రైన్లో పడింది అనుకున్నా.
సాల్ట్ అయితే అయిపోయిందండి, కళ్ళుప్పేస్తున్నాను. వేడి కర్రీ
అయిపోయిందా? అయిపోయి ఆపేసావా?
ఓకే.
కన్నీ సర్దుతుంది. ఉప్పు చూసావు కూరలో?
మజ్జిగ ఉంది మీ బ్రహ్మమ్మ
పిలువు నువ్వే, నా తెలియదు, నేను పిలిచొచ్చా. చక్కలు చక్రాలు తినొద్దంట.
చాలు. నూనె వేస్తా చికెన్ నీళ్ళు చాలులే. పులుసు ఏది,
కారం కారం లేదనుకుంటా, తిని చూడు.
పులుసు ఏది, కారం ఏది, నూనె ఏది దీంట్లో? మరొక
గ్యారెంటీగా పొద్దున పక్కన వాళ్ళకి కూడా
ఏం పెద్ద తాత తిన్నారా?
సాల్ట్ దొండకాయ పచ్చడి సాల్ట్ పడాలమ్మా దొండకాయ పచ్చడిలో.
తీసుకురా.
అయితే నూనె
ఉప్పు చాలా కారం అదిరిపోతుంది.
పెరుగు చట్నీ చేయొచ్చుగా ఈ పెరుగు.
ఆ పేరు తిన్నారా?
ఏంది ఏంది ఏందా చేయిపో,
ఆ పెరుగు ఉంది అంతే.
ఏమంతా
చెయ్యము పెరుగు చట్నీ చేయవా?
కూర బ్రహ్మాండంగా ఉంది.
కూర బ్రహ్మాండంగా ఉందా? మా నాన్న కారం ఉప్పు లేదంటాడే.
ఉప్పు చాలా, అది మాత్రం వాస్తవం.
మరి చెయ్యిపో.
అన్నం కూడా బాగుంది కూర.
చేయకండి. బాగుంది కూర. మా నాన్న అట్లా అన్నాడు కానీ బాగుంది ఉప్పేసాక.